సంవత్సరాల నుంచి
ఏదో చూసావా, సన్న చిప్ చేసి పోసాడు దాంట్లో.
ఇది జాయింట్ జాగాలోనే వచ్చిన అన్ని జాయింట్లు జాయింట్లు ఇన్ని.
బస్సులు కూడా నడపవచ్చు, ఇబ్బంది ఉండదు.
ఉమ్.
కాకపోతే నీకు ఇటు ఎక్కువ ఉంది. ఏ బాబు ఇట్రా.
అది మీరు సార్తోనన్నా ఎవరితోనన్నా మాట్లాడుకుంటే సార్ మాట్లాడతారు. ఎవరు? అది ఆయన ఉన్నారు కదా, శ్రీనివాసరెడ్డి గారు, వైట్ షర్ట్ ఉన్నాడు చూడు. ఆ? అవి ఆయన కూడా క్వారీకి సంబంధించిన ఆయన.
ఈడికి రావాలి.
అది మీరు సార్తోనన్నా ఎవరితోనన్నా మాట్లాడుకుంటే సార్ మాట్లాడతారు. ఎవరు? అది ఆయన ఉన్నారు కదా, శ్రీనివాసరెడ్డి గారు, వైట్ షర్ట్ ఉన్నాడు చూడు. ఆ? అవి ఆయన కూడా క్వారీకి సంబంధించిన ఆయన.
ఆరోగ్యాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. నివారించాలి రోడ్డు ప్రమాదాలను వెంటనే నివారించాలి. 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 రోడ్లు వేయాలి, రోడ్డు ప్రమాదాలను నివారించాలి. రోడ్డు ప్రమాదాలను నివారించాలి. నివారించాలి, నివారించాలి రోడ్డు ప్రమాదాలు నివారించాలి. నివారించాలి, నివారించాలి రోడ్డు ప్రమాదాలను నివారించాలి. నివారించాలి, నివారించాలి రోడ్డు ప్రమాదాలను.
తక్షణమే రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి, చేపట్టాలి. కాపాడాలి,
కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని.
కాపాడాలి, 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 కాపాడాలి.
చేపట్టాలి రోడ్ల పనులు వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి రోడ్ల పనులు వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి రోడ్ల ప-
నివారించాలి, నివారించాలి. డౌన్ డౌన్ ఆర్ఎంబి శాఖ, డౌన్ డౌన్ ఆర్ఎంబి డిపార్ట్మెంట్. చేపట్టాలి,
చేపట్టాలి రోడ్ల పనులు వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి.